హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నారా?
మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చాలా రోజులు వీడియో తీయలేదు, ఎందుకంటే లక్ష్మికి ఇబ్బందిగా ఉందని నేను తీయలేదు. ఎందుకంటే పాపం లక్ష్మిని కూడా ఇబ్బంది పెట్టడం ఎందుకని వీడియో ఇన్ని రోజులు అయితే వీడియో తీయలేదు. ఇవాళ చిన్నగా ఆ లక్ష్మిని చిన్న వీడియో తీద్దామంటే చీమ తీస్తే తీయగా అని చెప్పింది. అయితే మన ఛానల్ అయితే పేమెంట్కి దగ్గరలో ఉన్నదండి. ఒక ఒక నాలుగు డాలర్లు అయిందనుకో మనకు వంద డాలర్లు అవుతాయి, మనకు ఎనిమిది వేల రూపాయలు అయితే వస్తాయి. ఇంకొక నాలుగు డాలర్లు అయ్యేలా చేద్దాం అనుకుంటే లక్ష్మి సహకరించడం లేదు. ఆ లక్ష్మి పాపం ఇబ్బందిగా ఉన్నది కదా, అందుకనే తీయలేకపోయినాం. ఇప్పుడు తీసిన ఇవాళ వీడియో ఏంటంటే, పొద్దుట లక్ష్మి అయితే పొద్దుట ఇగో పచ్చకూర ఇగో ఆకుకూర చేసింది. నిన్న తీసుకొచ్చిన తోటకూర. ఇక ఆ కూర కొద్దిగా అంత ఉన్నదని నేను ఒక పావు కిలో చికెన్ తీసుకొచ్చిన. లక్ష్మి అయితే ఆ తోటకూరతో తింటుందట. ఇక నా మందం ఒక పావు కిలో చికెన్ తీసుకొచ్చుకున్నా. నేను వెళ్ళొచ్చే లోపు లక్ష్మి అయితే ఇవన్నీ కట్ చేసి పెట్టింది కూరగాయలు అయితే. ఇక అన్నం కూడా ఉడుకుతా ఉడికింది మనకైతే, అయిపోయింది ఆల్మోస్ట్. పెట్టు గంజు పెట్టి ఇంకా స్టార్ట్ చేసి కూర. ఇలా చూసుకోండి, పొద్దుట అన్నం కొద్దిగా అంటున్నది. పెట్టేసి
దాని
పెట్టు, దేని పెట్టు,
దాంట్లో అన్నం వేయాలి.
దాన్ని పెట్టు. ఇప్పుడు అయితే లక్ష్మి కూర అయితే వండుతుందండి. ఎన్ని రోజులు పండి అంటే మొన్న నిన్న లక్ష్మిని హాస్పిటల్కి తీసుకుపోయినాం. అది రేపు అయితే వీడియో మీకు చూపిస్తా. అంటే నిన్న రిపోర్ట్లో ఎట్లా ఉన్నాయి ఇంకా అనేది మీకైతే రేపు వీడియో తీస్తా. ఇవాళ ఎందుకంటే తీయలేను, అవి రిపోర్ట్స్ మనకు క్లారిటీ అర్థం కావు. రేపు అయితే వీడియో తీస్తా, సరిపోతే. ఇక రెగ్యులర్గా నేను ఒక్కనే ఇక ఇక చిట్టీలకు పైసలు ఇట్లా మనకు జమ కావాలని డైలీ దందకైతే వెళ్తున్నా. ఇక ఈ వీడియోలు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది దందగా వేసిన తర్వాత మనం వీడియో తీయాలంటే. మన లక్ష్మికి కూడా పాపం ఇబ్బంది అనిపిస్తుందట వీడియో తీయాలంటే. ఇప్పుడు లక్ష్మికి అయితే eight month nine month eight month
ఎనిమిది వెళ్ళి తొమ్మిది తొమ్మిది అంటే ఇవాళ
అంటే ఎనిమిది ఎనిమిది నెలలు వెళ్ళి నిన్నటికి అంటే పద పదకొండు పదకొండు ఇయ్యాలి నిన్న పదకొండు తారీఖు కదా, ఇలా పన్నెండు తారీఖు తొమ్మిది నెలలు స్టార్ట్ అయినాయి అనమాట.
ఇవాళ
అంటే నైన్ మంత్ స్టార్ట్ అయినాయి. మరి ఆ రిపోర్ట్లో ఎట్లున్నో మీకు రేపు వీడియో చూపిస్తా. లక్ష్మి అయితే ఉల్లిగడ్డలు అయితే వేసేసింది. అల్లం వేసేసినావా?
వచ్చేసి
సగమే సరిపోతుంది. ఇప్పుడైతే లక్ష్మి అయితే చికెన్ వేస్తుందండి. ఏమైనా కరికారు పావు కిలో చికెన్
నిన్న
తినకొద్దేనా కూడా ఇక.
నవ్వుదాతులే నవ్వుదాతులే.
లక్ష్మి లక్ష్మికి అయితే అవి ఉంటాయి కదా పూర్ణాలు, పూర్ణాలు ఉంటాయి కదా, మనము అదే ఉగాది ఉగాది పండుగ చేసుకునే పూర్ణాలు ఉంటాయి కదా, లక్ష్మికి అయితే పూర్ణాలు తినాలనిపిస్తుందట. రేపైతే మా చిన్న అక్క అది చేస్తా అని చెప్పింది పూర్ణాలు. మరి ఆ వీడియో తీస్తాను నేనైతే, వీడియో తీసి అప్లోడ్ చేస్తాను రేపైతే. చూడండి రేపైతే ఆ వీడియో వస్తుంది. పాపం ఇంకా లక్ష్మికి తినాలని తినాలనిపించిన వస్తువు తినిపించాలి కదా, అందుకనే రేపైతే చేస్తాం. ఎందుకంటే కొనుకొచ్చి తినే వస్తువు అయితే నేను కొనుకొచ్చి కాకపోతే చేయాల్సి ఉంటుంది కాబట్టి ఇవాళ అడిగింది మా అక్క చూసి రేపు ఏద్దాం వస్తుంది అని చెప్పింది మా చిన్న అక్క. రేపు చేస్తాం ఆ పూర్ణాలు అయితే ఎట్లుంటాయో మరి చూద్దాం. పొడి పొడి ఇట్లా పొద్దుట అన్నం తీసి లక్ష్మి అయితే వేడి అన్నం అయితే పెట్టింది కొంచెం వేడి కావడానికి. ఉపయోగా
కారం తెచ్చేస్తా.
అండ్ చికెన్ మసాలా కొద్దిగా అంత కలిపేసి ఒక రెండు మూడు నిమిషాల నుంచి దించేసాయి. ఫ్రెండ్స్ లక్ష్మి అయితే ఇక కొత్తిమీర కూడా వేసేసింది. మనమైతే ఇప్పుడు కూర రెడీ అయిపోయింది కదా, అన్నం అయితే తిందాం. ఇప్పుడు టైం అయితే ఈవినింగు ఫైవ్ ఫిఫ్టీ అవుతుంది. ఇప్పుడు అన్నం అయితే తిందాం. కూర కలుపు కలిపి దించేసి కలుపు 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 కలుపు. జిగ్గు జిగ్గు జిగ్గు. దించే. ఫ్రెండ్స్ చికెన్ కూర కొద్దిగా పచ్చకూర, లక్ష్మి కూడా చికెన్ కూర కొద్దిగా పచ్చకూర కొద్దిగా తీసుకున్నది. తినేసి
కాలుతుంది.
కొంచెం కూర వేడిగా ఉన్నాయి కదా, అన్నం కూర రెండు వేడి వేడి కాబట్టి కొంచెం కాలుతుంది.
చూసారా ఫ్రెండ్స్, ఇవాళ వ్లాగ్ అవుతుంది. రేపటి వ్లాగ్లో కలుద్దాం. అంతవరకు మీ సపోర్ట్ మనస్ఫూర్తి కోరుకుంటూ ఉంటాం ఫ్రెండ్స్. మరి బాయ్, అందరికీ గుడ్ నైట్.
బాయ్.